ఎంతమంది పంపించారు శిష్యు?
ఫోర్ పాయింట్స్ మనకి పంపిస్తే చూసింది.
ఇరవై మంది. మిగిలిన వాళ్ళందరూ పడుకున్నారనమాట.
ఆ యూట్యూబ్ ఏం చూడండి చూడండి పడుకోకుండా.
పాప యూట్యూబ్ ఎంత పని చేసిద్దిలే. మోనిటైజేషన్ అవ్వకుండా తీసిద్ది యూట్యూబ్
యూట్యూబ్ మోనిటైజేషన్ చేసేసిన పిల్లలు చూడపోయినా.
అందరు దాంట్లోకి వేస్తారు కదా. సారీ. ఎలుగుబంటి.
ఎత్తి బంతి నా పడుకున్నాడు.
కొంతమంది తింటంలో బిజీ,
కొంతమంది పడుకుంటాం బిజీ, కొంతమంది డ్యాన్స్ చేస్తాం బిజీ, కొంతమంది వాళ్ళ పనిలో చేస్తాం బిజీ,
మిగిలిన కొంతమంది నవ్వుకోవడానికి బిజీ. కోట్లాది మంది ఉండారా.
వాళ్ళందరూ చూసి సబ్స్క్రైబ్ చేస్తున్నాను వాళ్ళకి చూడండి లేకపోతే రో- చూ
Why did you don't seeing my videos in the Hindi?
ఒక చూస్తే ఒక ఒక కోతిస్తాం చూడండి.
కోట ఉందా నీ దగ్గర?
మరి కోటి రూపాయలు ఉంటే ఇంకా వీడియో చేయడం దేనికిరా? ఎరా?
ఓకే ఒక
రెండు రూపాయలు
కాదక్క
రెండు రూపాయలు చాలా తక్కువ మంది దగ్గర ఉంటాయి వాళ్ళకి చేద్దాం
ఉందక్క కోతండి
లక్ష
ఒక్కొక్క చాక్లెట్.
లక్ష అక్క చిమ్మ వాళ్ళకి ఎంత డబ్బులు వస్తాయి?
కోటి పది కోట్లు ముప్పై ఐదు కోట్లు
పది కోట్లు ఇస్తాం పది కోట్లు ఇస్తాం చూడండి చూసిన వాళ్ళకి అది కూడా చూడని వాళ్ళకి
ఆ పది కోట్లు ఉంటే మనమే
పది కోట్లమ్మ మన దగ్గర ఉండి ఏమో పేపర్ చింపండి దాని మీద వన్ జీరో జీరో ఎన్ని జీరో
అబ్బో!
దాని మీద గాంధీజీ బొమ్మ వేసి డ్రాయింగ్ చేసి ఇచ్చి.
లేకపోతే లేకపోతే మన దగ్గర గాంధీ బొమ్మ ఉంది కదా కత్తిరించి దాని
అప్పుడు అందరూ చూస్తారు.
ఈ డబ్బులు వచ్చేసి నేను మా నేను ఈ రోజు నుంచి మీరు వీళ్ళ చూడరు మిమ్మల్ని కోసం మేము మాట
వీ- వీడియోలు చూడలేదనుకో ఎట్లాంటి వీడియో చేస్తాను చూడండి.
అప్పుడు భయపడి తినబడిపోతారు అందరూ.
ఆ.
అత్తటి హీరో లాక చూడలేము ఇంకా ఆకలి కొడతాం
చెప్పండి.
మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని
మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని
దెబ్బ సబ్స్క్రైబ్ చేసుకుని
సబ్స్క్రైబ్ చేసుకుని
వ్యూస్ పెంచండి.
వ్యూస్ పెంచండి.
వాచింగ్ టైం కూడా వచ్చింది మాకు.
అవును మాకు వచ్చింది. అప్పుడు మా టేబుల్
కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేస్తాం
ప్రతి ఒక్క వీడియో కింద చూసిన వాళ్ళు కామెంట్ ఉండాలి.
ఉండబోతే
చాక్లెట్ ఇస్తాం.
ఈ బాయ్ బాయ్ తాత చీ.
బాయ్ See you to top.